హలో దోస్తులు, బయట చల్లచల్లగా వర్షం పడుతుంటే వేడివేడిగా ఇంట్లో ఏదన్నా స్నాక్స్ చేయాలనిపిస్తుంది. పిల్లలకి పెద్దలకి చేసి పెట్టాలనిపిస్తుంది కదా సండే అంటే. అలాగే సండే రోజున ఏదన్నా కొంచెం స్పెషల్గా చేసుకోవాలంటే డీప్ ఫ్రై కంపల్సరీ. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకులు, ఒక అంగుళం అల్లం ముక్క దంచుకొని ఉప్పు వేసి బాగా కలియబెట్టి దాంట్లో వాటర్ వచ్చేలాగా ఉల్లిపాయలను వేసి బాగా నలిపి అప్పుడు ఒక గుప్పెడు శనగపిండి, ఒక అరగుప్పెడు వరిపిండి వేసి బాగా కలుపుకుంటే పకోడీ పిండి సిద్ధం. దీనికి క్వాంటిటీస్ ఏం పెద్ద ఉండవండి. లావుగా మెత్తని పకోడీలా కావాలంటే ఎక్కువ శనగపిండి కలుపుకోండి. క్రిస్పీగా బయట సిక్స్టీ ఫైవ్లా దొరుకుతాయి కదా, అలా కావాలంటే వరిపిండి ఎక్కువ కలుపుకొని శనగపిండి తక్కువ కలుపుకోండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కలుపుకోండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని వేడివేడిగా టీతో పాటు సర్వ్ చేసుకుంటే వేడివేడి పకోడీ రెడీ.